రంగారెడ్డిలో Jr NTR గారి 300 ఎకరాల ఫామ్ హౌస్ చూస్తే ప్రతి ఒక్కరికి దిమ్మ తిరిగిపోవాల్సిందే. Jr NTR ఈ పేరు ఎంతటి వైబ్రేషన్స్ని తీసుకువస్తుందో అందరికీ తెలిసిందే. ముఖ్యంగా చెప్పాలంటే ntr అంటేనే ఒక రిధమ్ అని చెప్పడంలో కూడా ఎలాంటి అతిశయోక్తి లేదు. Jr NTR వరుస సినిమాలతో వరుస హిట్లతో ఎంతో విజయవంతంగా ముందుకు సాగిపోతూనే ఉన్నాడు. ట్రిపుల్ ఆర్ మూవీతో ఆయన మాత్రం ఎంతో మంచి సామర్థ్యాన్ని సంపాదించుకొని ఏకంగా గ్లోబల్ స్టార్గా మారిపోవడం మాత్రమే కాకుండా తన యొక్క స్టామినా ఏంటో ప్రపంచానికి తెలిసేలాగా ఆయన చెప్పడానికి శతవిధాల ప్రయత్నాలు చేస్తూనే ఉన్నారు. ఆ ప్రయత్నంలో ఎంతగానో విజయం సాధిస్తూనే ఉన్నారు. అయితే మరి అలాంటి Jr NTR కేవలం సినిమా పరంగా మాత్రమే కాకుండా వ్యక్తిగతంగా కూడా ఎంతో మంచి మనస్తత్వంతో ఉంటారని చెప్పడంలో కూడా ఎలాంటి అతిశయోక్తి కూడా లేదు. ఇక ఖచ్చితంగా ప్రజల యొక్క భారాన్ని తెలుసుకొని ఆయన మాత్రం వారందరి యొక్క భారాన్ని దించడానికి మాత్రమే ప్రయత్నాలు చేస్తూ ఉంటారు. అందుకోసమని రంగారెడ్డి ప్రజలందరి గురించి ఆలోచించి ఎంతగానో దీనస్థితిలో ఉన్న కుటుంబాలకి ఆసరాగా ఉండాలని ఆలోచించి రంగారెడ్డిలో 300 ఎకరాల ఫామ్ హౌస్ని ఆయన కొనుగోలు చేశారట. చేయడం మాత్రమే కాకుండా అదే ఫామ్ హౌస్లో ఉపాధి కల్పించేలాగా వ్యవసాయం కూడా మొదలుపెట్టారట. అక్కడున్న ప్రజలందరికీ కూడా అందులో ఉపాధి కల్పించవచ్చనే ఆలోచనతోనే 300 ఎకరాల ఫామ్ హౌస్ని Jr NTR తీసుకున్నట్లుగా తెలుస్తోంది. ఏదేమైనప్పటికీ ntr ఆలోచనకి ప్రతి ఒక్కరు కూడా పూర్తిగా ఫిదా అయిపోతున్నట్లుగా తెలుస్తోంది.